హాయ్ అందరికీ. నేను నా సెల్ఫ్, నేను వైశాలి, తిను మా మదర్ Swathi, తిను మా ఫాదర్ లింగం. మా మమ్మీకి ముందు నుంచి 8 మంత్స్ నుంచి చాలా హెడేక్ వస్తుండే. సో మేము నార్మల్ హెడేకే అని అనుకున్నాము, నెగ్లెక్ట్ చేసినాము. సో చాలామంది డాక్టర్స్కి కలిసినాము, చాలా చూపించుకున్నాము, చాలా మెడిసిన్ వాడినాము, కానీ తగ్గలేదు. సో ఫైనల్గా ఒక డాక్టర్ దగ్గర కలిస్తే ఆయన టెస్ట్ స్కానింగ్ తీసుకోమన్నాడు బ్రెయిన్ది. సో ఆ బ్రెయిన్ స్కానింగ్లో మమ్మీకి హెడ్లో ట్యూమర్ ఉంది, ఒక చిన్న ట్యూమర్ ఉంది అన్నట్లు మాకు తెలిసింది. సో ఆ ట్యూమర్ కోసం చాలా హాస్పిటల్ తిరిగాము, ఏ హాస్పిటల్ బెస్ట్ అనిపించలే. సో లాస్ట్కి మాకు ఉస్మానియాలో తెలిసిన డాక్టర్ ఉండే, ఆ డాక్టర్ భరోసా మీద ఉస్మానియాకి వెళ్ళినాము. అక్కడ ఫస్ట్ సర్జరీ జరిగింది మా మమ్మీకి. ఆ ఫస్ట్ సర్జరీ జరిగినాక వాళ్ళు మాకు రిపోర్ట్స్ బట్టి అంతా క్లియర్ అయిపోయింది అని చెప్పినాక కొన్ని రోజులు క్యూర్ అయిపోయింది. 2 మంత్స్ జరిగితే మళ్ళీ యాజ్ యూజువల్ హెడేక్ వస్తుంది. అయితే ఎందుకు వస్తుంది తక్కువ అయిపోయినాక అని మేము మళ్ళీ చూపించుకుంటే వాళ్ళే చెప్పారు, అప్పుడు 50% తీసిర్రు డాక్టర్స్, మీకు ఏమైనా హెల్త్ ఇష్యూస్ వస్తాయేమో అని చెప్పి సగం తీయలేదు, సగమే తీసినారని మళ్ళీ చెప్పారు. మళ్ళీ మేము ఆ టెన్షన్లో మాకేం అర్థం కాలేదు. తర్వాతకి మళ్ళీ అందరినీ సజెస్ట్ చేస్తుంటే మాకు ఈ హాస్పిటల్లో తెలిసిన ఒక అంకుల్ ఈ మా హాస్పిటల్లో మంచిగా చేస్తారు, మొత్తం తీసేస్తారు అని గ్యారంటీ ఇచ్చి మాకు తీసుకొని వచ్చారు TX హాస్పిటల్కి. నరేష్ సార్ పరిచయం అయ్యారు. ఆ సార్ చూశారు, రిపోర్ట్లు అన్నీ చూశారు, మళ్ళీ అన్నీ కొత్తగా టెస్టులు చేసి చూస్తే ఆ ట్యూమర్ అనేది ఇంకా 70-80% అలానే ఉందని తెలిసింది. సో అంతా క్లియర్ చేసేస్తాం, మొత్తం తీసేస్తాం, మళ్ళీ సెకండ్ టైం సర్జరీ చేస్తాం అని చెప్పారు. మేము కొన్ని ఫ్యూ డేస్ టైం తీసుకొని ఆలోచించుకొని తర్వాత అన్ని అడ్జస్ట్మెంట్ చేసుకొని వచ్చాము. ఒక 1 వీక్ బ్యాక్ వచ్చాము, చేసేసారు. ఆ డేనే అన్ని రిపోర్ట్స్ అన్నీ వచ్చేసాయి, అన్నీ అయిపోయినాయి. దాని నెక్స్ట్ డేనే ఆపరేషన్ చేసారు, అయిపోయింది, మంచి సక్సెస్ అయింది ఆపరేషన్. సెకండ్ టైం కూడా మా మమ్మీ ఇప్పుడు చాలా బాగా కోలుకుంది. హాస్పిటల్ సర్వీసెస్ కూడా చాలా బాగున్నాయి, మంచిగా చూసారు హాస్పిటల్లో ప్రతి ఒక్కరు మంచిగా టేక్ కేర్ తీసుకొని చూసారు. మా మమ్మీ ఇప్పుడు చాలా బాగా కోలుకుంది. Thank you for TX hospital.
ఈ పేషెంట్ ఏంటంటే మనకి 5 మంత్స్ బ్యాకే వేరే హాస్పిటల్లో సర్జరీ అయింది. మళ్ళీ మన దగ్గరకు వచ్చినప్పుడు స్కాన్ చేసి చూస్తే మళ్ళీ ట్యూమర్ పెరిగింది అండ్ ఆపోజిట్ సైడ్ కూడా పెరిగింది. సో దీనివల్ల మనం ఇమీడియట్గా సర్జరీకి టేకప్ చేయాల్సి వచ్చింది. మినిమల్ రిస్క్ ఉంటుంది, బ్లీడింగ్ ఛాన్సెస్ ఉంటాయని చెప్పాము. బట్ పేషెంట్ అబ్సల్యూట్లీ ఫాస్ట్గా రికవర్ అయ్యారు. విత్ ఇన్ 4 డేస్ మనం పేషెంట్ని డిశ్చార్జ్ కూడా చేస్తున్నాము, ఏ డెఫిషిట్స్ లేకుండా. సో ట్యూమర్ మనం తీసేటప్పుడు మనం వాడే పరికరాల బట్టి సక్సెస్ రేట్స్ కూడా నిర్ధారించబడతాయి. క్యూసా అనే మెషిన్ ఉంటుంది, ఎక్కడైతే బ్లీడింగ్ రాకుండా ఫాస్ట్గా ట్యూమర్ని రిమూవ్ చేయడానికి కూడా హెల్ప్ చేస్తుంది. అలాంటి టెక్నాలజీ మనం ఈ పేషెంట్లో వాడాం కాబట్టి మనకి గుడ్ రిజల్ట్స్ వచ్చాయి. Thank you and spread the word.